Welcome to M one news. Warangal Ellambazar Shri Sitaramachandra Swamy దేవస్థానం ప్రాంగణంలో బజరంగబలి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. సోమవారం తొమ్మిదవ రోజు మూలా నక్షత్రం సందర్భాన్ని పురస్కరించుకుని మహాసరస్వతి దేవా పూజను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. కాలరాత్రి సందర్భంగా ప్రత్యేక హోమం నిర్వహించి అభిషేకాలు, అలంకారాలు, మంగళహారతులు, సాంప్రదాయబద్ధ పూజా కార్యక్రమాలు భక్తుల సమక్షంలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణం భక్తజన సందోహంతో కలకల్లాడింది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. కమిటీ సభ్యులు మాట్లాడుతూ నవరాత్రి ఉత్సవాల ముగింపు వరకు ప్రతిరోజు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించబడతాయని తెలిపారు.
కాలరాత్రి హవనం ప్రారంభంగా అవుతున్నది. కావున.
యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత. భక్తులకు విజ్ఞప్తి, శ్రీ బజరంగబలి వారి ఆధ్వర్యంలో యథావిధిగా దేవీ శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు ఎనిమిదవ రోజు అమ్మవారిని మూలా నక్షత్రము సరస్వతి రూపంలో అలంకరణ చేసుకోవడం జరుగుతుంది. ఇది ఎల్లం బజార్ మనకు శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయము. ఇక్కడ గత మూడు సంవత్సరాలుగా అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు, అలాగే ఇరవై మూడు సంవత్సరాల నుంచి గణపతి నవరాత్రి ఉత్సవం జరుగుతుంది. ప్రతిరోజు కూడా రోజు కూడా మనము నిత్యము ఇక్కడ చతుషష్ఠి పూజలు, అలాగే అమ్మవారికి చండీ హోమం నిత్యము నవారణలతోటి చండీ హోమ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ముఖ్యంగా సీతారామ స్వామి క్షేత్ర దేవాలయం అర్చక పురోహితులైన కయ్యాల నందాచార్యుల గారి ఆధ్వర్యంలో యథావిధిగా ప్రతి సంవత్సరము ఇక్కడ మనము మన ఆధ్వర్యంలో అమ్మవారి నిత్య నైవేద్య కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఎందుకు ఈ కార్యక్రమం జరగ ముఖ్యంగా జరుగుతుంది మరి ఎందుకు నవరాత్రుల్లో మరి ఎందుకు ముఖ్యంగా చండీ హోమం చేసుకోవాలి అంటే అమ్మవారి యొక్క ముగ్గురమ్మల అమ్మవారు అయితే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి రూపంలో ఉండే చండీ బల దేవతలను చెడును దూరమించడం, చెడును దూరమించడం ద్వారా మనిషికి జ్ఞానాన్ని కల్పించడం. అంటే ఒక మనిషి ఒక మూఢనమ్మకంలో మూఢనమ్మకంలో ఉండడం ద్వారా మనిషికి జ్ఞానాన్ని రావాలి. జ్ఞానం ఏంటంటే విద్యావినయ సంపన్న. అంటే ఇక్కడ మీరు చూస్తున్నట్టు ఇక్కడ ఉన్న కమిటీ సభ్యుల ద్వారా కదా వినాయకుడికి దగ్గర నుంచి కానీ ప్రతి సంవత్సరం కూడా మనకు అమ్మవారిని సేవలు చేసి అనేక విధాలుగా ప్రతిరోజు కూడా అన్ని రకాలుగా మనకు సహకరించి అమ్మవారి అమ్మవారి సేవలో పాల్గొంటారు. ఎందుకంటే మనకు దేవి మనకు దేవి భాగవతం కానీ చండీ సప్తశతిలో కానీ ఈ యొక్క అమ్మవారి చండీ హోమం చేసుకోవడం ద్వారా ఇంట్లో ఎటువంటి ఇంటి బాధలున్నా పోతాయి. అలాగే ఇంట్లో ఎటువంటి ఇబ్బందులున్నా అంటే పితృదేవతలు కూడా ముక్తి చెందాలి, ఉత్తమ లోకాలకు అందించాలన్నా కూడా అమ్మవారి అనుగ్రహం ఉండాలి. ఎందుకంటే యాదేవి సర్వభూతేషు మాతృరూప నమస్తస్తే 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 నమో నమః అంటే అన్ని భూతాలలో ఉండేది నేనే, కాబట్టి ఎల్లప్పుడూ కూడా సర్వశాంతికారిణి అమ్మవారి అంటే సర్వశాంత రూపం. ఎప్పుడు అమ్మవారి శాంతితోటే ఉంటుంది. ఆ శాంతమూర్తి రూపంలో అమ్మవారిని మనం ఎల్లప్పుడూ ఉపాసన చేస్తుంటే మనని ముఖ్యంగా అమ్మవారు అనుగ్రహిస్తారట. మరి అమ్మవారికి ఆశ్వీజ మాసం ఏ విధంగా వచ్చింది అంటే అశ్విని నక్షత్రంలో వచ్చే ఉండే మాసాన్ని మన ఆశ్వీజ మాసం అంటాం. మరి ఆశ్వీజ మాసానికి మరి ముఖ్యంగా మొదటి నక్షత్రం ఆశ్వీజం, మరి అశ్విని నక్షత్రం కదా. మరి ఆశ్వీజ మాసం మనకు మనము మరి ముఖ్యంగా యుగాది కాలం చేసిన మరి అశ్విని ఆశ్వీజ మాసమే కదా. కానీ మరి చైత్ర మాసం ఎందుకు వేసుకుంటామంటే ఇరవై ఏడు నక్షత్రాల్లో మనకు సగం నక్షత్రాలు ఒక దిక్కు సగం నక్షత్రాలు విడగొట్టి అందులో ఉండే మధ్యరా నక్షత్రాన్ని చంద్రుడితో కూడా దాన్ని చిత్తా నక్షత్రాన్ని చైత్ర మాసంలో ప్రారంభించడం, దాన్ని యుగాదిగా మనం ఉంచడం. కానీ అమ్మవారికి మనం రాత్రిపూట ఉపాసన చేసే కాలం కాబట్టి ఈ సృష్టి శుద్ధి సృష్టిని పుట్టించేది అమ్మాయి, వినాశానాన్ని చేసించేది అమ్మవారి గారు. కాబట్టి ఈ ఉపాసన కాలము అంటే అమ్మవారిని రాత్రిపూట ఎక్కువగా ఉపాసించడం ద్వారా ఆయుర ఆరోగ్యాలు. మరి ఎందుకు ఉపాసన చేయాలంటే ఈ శరత్ ఋతువులో దాదాపు యముడి యొక్క యముడి యొక్క కూరలనే యముడి యొక్క నారికల యొక్క కూరలు బయటపడి అనేక రకాల ప్రజలకు అనేక రకాల అనారోగ్య సమస్యలను వాటి ద్వారా ఇబ్బంది దాకా ఇబ్బంది అపముఖ్య దోషాలు జరుగుతాయి. ఎందుకంటే దీని వల్ల చలి తీవ్రత ఉండడం ద్వారా పెరిగి ఇంకా లోకంలో అనేక రకాల అనారోగ్య సమస్యలు పెరిగి ఉండడం జరుగుతుంది. అట్లాంటప్పుడు ఎక్కువగా అమ్మవారిని ఉపాసన చేయడం, దీని తర్వాత అమ్మవారిని మనకు నవరాత్రులు రావడం ఏ విధంగా అంటే ఆశ్వీజ మాసము, అలాగే ముందుగా దీనికన్నా ముందు మనకి ఏమొస్తుందంటే భాద్రపద మాసం, భాద్రపద మాసం తర్వాత ఆశ్వీజము, ఆశ్వీజం తర్వాత కార్తీకము, తర్వాత ధనుర్మాసం, మార్గశీర్షం. ఈ విధంగా ఒకటి వెనకాల ఒకటి వెనకాల ఇవన్నీ ఉపాసన కాలం కాబట్టి ఎంత ఉపాసన చేస్తే అంత ఉపాసన బలంతో అంత పుణ్యాన్ని ఆర్జించుకోవడం. కాబట్టి అమ్మవారిని ఉపాసన చేసుకోవడం ద్వారా మనకు ఎటువంటి మనిషిలో ఉన్న కోరికలను చంపేటువంటి ఈ మాల అంటే ముఖ్యంగా ఆశ్వీజ మాసం అమ్మవారి నవరాత్రులు వచ్చేసరికి దాదాపుగా అందరూ భవానీ మాలలు వేసుకోవడం, అందరి కండువాలు కట్టుకోవడం. కానీ ముఖ్యంగా ఏంటంటే అమ్మవారు చెప్పిందంటే ఎన్ని రకాలుగా మాలలు వేసుకున్నా కూడా మనలో ఉండేది కామము, క్రోధము, మదము, మాత్సర్యం అనే అరిషడ్గ వర్గాలను నివారణ చేసుకొని ముఖ్యంగా ఇంద్రియాలను మనం వేసుకోవడం. అంటే ఇంద్రియాలు దేనికి సుఖభోగాలకు ఆ సుఖభోగాల లోను లేకుండా వాటికి ముందు మోహాన్ని తొలగించి అమ్మవారు అదే చెప్పిందంట, దేనికున్నా కూడా తట్టుకునే శక్తిని కలిగించుకోవాలి. సుఖానికి మనకు భోగానికి వాటికి ఉండద్దు అన్ని. ఎందుకంటే ఉదాహరణకు మనకి ఏది ఏది ఇవ్వాలన్నా అమ్మే, ఏది ఇవ్వద్దన్నా అమ్మే. అందుకని ఒక ఉదాహరణకి ఏంటంటే ఒక చిన్న పిల్లానికి ఏదన్నా అనారోగ్యం వస్తే మనం వస్తే మనకి ఆహారం పెట్టినప్పుడు వానికి అనారోగ్యం వస్తుందని చెప్పి తల్లి తర్వాత నుంచి పెట్టాడు. తర్వాత మళ్ళీ ఏం చేస్తాడంటే తర్వాత వారి శరీరం పెరుగుతుంది, వానికి ఏది పడాలో వానికి అదే ఆహారం పెట్టడం ద్వారా ఆహారం పెట్టడం ద్వారా వారికి ఆరోగ్యం వృద్ధి చెందుతుందో అట్లనే అమ్మవారు కూడా వీటికి ధనం ఇవ్వాలన్నా ఇవ్వద్దా, విద్య ఇవ్వాలన్నా. ఎందుకంటే అందుకనే మనకు ఈ చండీ హోమం ఎప్పుడప్పుడు చెప్పని చెప్పని డాక్టర్ ఎందుకు చెప్తారంటే అమ్మవారి దగ్గరనే శిక్షణ తీసుకొని అమ్మవారిని వధించడానికి చేసినప్పుడు అమ్మవారిని ఏం చేసిందంట, కాళీ రూపంలో పెట్టింది. అందుకని ఈ రోజు మనకు కాలరాత్రి హోమం చేయడండి. ఆ కాళీ రూపం ఎందుకు పెట్టింది అంటే అమ్మవారిలో ఉండే ఎక్కువ రూపమే కాళీ రూపము. అమ్మవారి రూపంలో ద్వారా కాళీ అంటే అమ్మవారి ద్వారా మనకు శిక్షనిచ్చే అమ్మవారు కాబట్టి అందుకని అమ్మవారు ఎవరిని అనుగ్రహించింది? సాక్షాత్ తెనాలి రామకృష్ణుడిని, అలాగే కాళీదాసు. అంటే వాళ్ళంతా సాత్విక స్వరూపం. అంటే అందరి సర్వ అందరినీ బుద్ధి మనలో ఉండే బుద్ధి అందరినీ ప్రేమగా చూడాలి. మనలో ఏ అహంకారం లేకుండా ఏ ఇబ్బందులు లేకుండా నలుగురిని మంచిగా చూడడం ద్వారా అమ్మవారి అనుగ్రహం తప్పకుండా లభిస్తుందని చెప్పి మనకు ఈ విధంగా చండీ సప్తశతిలో చెప్పింది. కాబట్టి అందుకని ఈ రోజు మనం గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ అమ్మవారి నవరాత్రి ఉత్సవ ఉత్సవాలు నిర్వహించడము భక్తుల ఆధ్వర్యంలో ప్రతిరోజు కూడా మనకు మొదట మొదట ఇరవై రెండు ఇరవై రెండవ తారీఖు నుంచి అమ్మవారి నవరాత్రులు ఆశీర్వదించిన భాగ్యం ఇచ్చండి. రేపు అక్టోబర్ నాలుగో తారీఖు వరకు అమ్మవారి ఉత్సవాలు ఉంటాయి. లాస్ట్ శాంతి కళ్యాణం అమ్మవారి యొక్క మనకు అమ్మవారి శాంతి కళ్యాణం కూడా చేసుకోవడం. ఎందుకంటే అందరూ కూడా లోక కళ్యాణార్థం అందరికీ సుఖ సుఖోగాలు, అందరికీ సుఖ భిక్షాలు సుభిక్షాలు అన్ని రకాలుగా ఉండాలని చెప్పి శాంతి కళ్యాణం చేయడం, ప్రతి ఇంట్లో కూడా మంగళ కార్యక్రమాలు జరగాలని మేము మనస్ఫూర్తిగా ఎల్లమ్మ బజార్లో ఈ ప్రతి సంవత్సరాలుగా ఇక్కడ అమ్మవారి నవరాత్రులు నిర్వహించడం జరుగుతుంది. కావున అందుకని ఈ యొక్క మొదటి రోజు అమ్మవారి యొక్క అంకురార్పణతో, కలశ స్థాపనతో, అఖండ దీపంతో, మహాగణపతి పూజ, పుణ్యామచనం, రక్షాబంధనంతో, నవగ్రహ పూజతోటి, చతుర్మంత్ర దేవతా హవనాల ప్రతిరోజు కూడా పారాయణాలు, నిత్య పారాయణాలు, అమ్మవారి హోమాలు కూడా ప్రతిరోజు నిర్వహించడం జరిగింది. కావున భక్తులు అలాగే ఎల్లమ్మ బజార్లో ఉండే భక్తులు అందరూ సహకరించి ఇట్లనే ప్రతి సంవత్సరం సహకరించి ఇట్లనే అమ్మవారి నవరాత్రులు పూర్తి చేసి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని మనం జై బోలో విశ్వభారతి మాతా కీ జై.